వస్తుందంటే వర్షాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రోడ్లు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం Jangareddigudem లో దళితులపై అగ్రకుల వ్యక్తుల దౌర్జన్యం చోటు చేసుకుంది. ముప్పిడి ఇందిరమ్మ, భర్త ఏసుపాదం కుటుంబం గత 40 ఏళ్లుగా ఎంపీడీఓ ఆఫీస్ రోడ్లో ప్రభుత్వ భూమిపై ఎంజాయ్మెంట్ పట్టాతో నిర్వహిస్తున్నారు. అయితే ఓలేటి మురళీకృష్ణ, అతని Bammardi Subrahmanyam సహా మరికొందరు దుండగులు వచ్చి కుటుంబంపై దాడికి పాల్పడ్డారని బాధితురాలు ఆరోపించారు. ఈ ఘటనపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తూ అధికారుల జోక్యం కోరుతున్నారు.
ఓలేటి మురళీకృష్ణని కౌంట్ల ఎండి ఆఫీస్ దారిలో ఉంటున్నామండి. 40 సంవత్సరాలు బట్టి ఉంటున్నాము. మేము రాత్రి పడుకుని ఉండగా ఓలేటి మురళీకృష్ణని కౌంట్ల అతను వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేసి ఇల్లు పడగొట్టేసాడండి. ఏంటంటే ఎందుకు పడగొడుతున్నారు, ఇక్కడ మేము 40 ఏళ్ళ బట్టి ఉంటున్నాము అంటే మాది లంజు నువ్వు పైన ఉంటావా, మేము నీ కింద ఉండాలని మమ్మల్ని తిట్టాడండి. ఎందుకు తిట్టారో ఏంటో మాకు తెలియట్లేదు. మమ్మల్ని కోర్టులో కూడా నడుస్తుంది సార్ ఇది. మాకు ఇక ఇప్పుడు నోటీసులు కూడా ఏది ఇవ్వలేదు మా చేతికి. మా లాయర్ కూడా ఉన్నాడు, మా లాయర్ మాట్లాడినా మా లాయర్ మాట కూడా వినలేదండి. వాళ్ళు వినకుండా దౌర్జన్యం చేసి పడగొట్టేశారండి. మేము కరెంటు కూడా కట్ చేసేసి మీటర్ కూడా పడగొట్టేశారండి. మాది కరెంటు బిల్లు కూడా ఉన్నాయి మా దగ్గర. ఎంజాయ్మెంట్కి ఇంత ముందే పంపు బిల్లులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ ఉన్నా కూడా మాకు న్యాయం చేయట్లేదండి నాయకులు. మరి ఎప్పుడు వస్తారో అప్పటి వరకు మేము ఇక్కడే ఉంటామండి. పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చి కోర్టు నుండి వచ్చామని మమ్మల్ని ఇలాగా దౌర్జన్యం చేసి పొలవ లంజలు, దొంగ లంజలు, మాల లంజలు, మాదిగ లంజలు అని తిడుతున్నాడండి. మేము మాదిగోళం అయితే మాలోళం అయితే అతనికి ఏమైందో, ఆయన కాంట్ అయిన అయితే కాంట్ అయినా అవ్వచ్చు, మమ్మల్ని తిట్టే పని ఏంటండి? మాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నానండి. నాకు న్యాయం చేయమని అడుగుతున్నానండి అధికారులను.
జేసీబీతో పడగొట్టారా?
ఏలూరు జిల్లా కామవరపుకోట.